మనం చూసుకున్నట్లయితే telangana high court కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ ఫార్ములా కార్ రేస్ వ్యవహారంలో హెచ్ఎండిఏ పరిధికి మించి డబ్బు బదిలీ చేసిందని high court అభిప్రాయపడింది. ఇక్కడ క్యాబినెట్ ఆమోదం లేని లావాదేవీలపై విచారణ జరపాలని high court సూచించింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr క్వాష్ పిటిషన్ కొట్టివేసిన నేపథ్యంలో జడ్జి లక్ష్మణ్ తన ఆర్డర్ కాపీలో సంచలన అంశాలు ప్రస్తావించారు. ktr ఆదేశాలతోనే చెల్లింపులు జరిగాయని అంటున్నారని, చెల్లింపులతో ఎవరు లబ్ధి పొందారో తెలియాలని చెప్పేసి high court అభిప్రాయపడింది. ఫార్ములా ఈ రేస్ కేసు విచారణకు తగిన సమయం ఇవ్వాలని high court ఆదేశించింది. ఈ కేసుపై ఏసీబీ ఆధారాలు సేకరించాలని, ఫార్ములా ఈ రేస్ కేసులో మేము ఇప్పుడేం జోక్యం చేసుకోమని high court ధర్మాసనం వెల్లడించింది. ఈ రేస్ వ్యవహారంలో ఏం జరిగిందో దర్యాప్తులో తేలుతుందని, ఈ తీర్పు ktr క్వాష్ పిటిషన్ మాత్రమే వర్తిస్తుందని high court అయితే వెల్లడించిందనమాట. సో ఈ విధంగా ktr ముఖ్యంగా ఇందులో ఉన్న పేర్కొన్న అంశాలు ఏంటంటే మనం చూసుకోవచ్చు. ktr నిధులు దుర్వినియోగం చేశారు, అధికార దుర్వినియోగం అని జరిగింది. నిబంధనలకు విరుద్ధంగా నిధులు బదిలీ, రాష్ట్ర ఖజానాకు నష్టం జరిగింది. కేబినెట్ ఆమోదం లేని లావాదేవీలపై విచారణ జరగాలి. సో మనం చూసుకుంటే పోలీస్ అధికారాలను హరించలేము. ఏసీబీ ఆరోపణలపై మేము విచారణ చేయాలనుకోవటం లేదు. ప్రజాధనానికి మంత్రులు ట్రస్టీలుగా పనిచేశారన్న ktr న్యాయవాది తీవ్రంగా విభేదించిన న్యాయస్థానం. ప్రస్తుత ప్రభుత్వ ఆస్తులకు మంత్రులు బాధ్యులుగా ఉండాలని వ్యాఖ్య. పలు కేసుల్లో సుప్రీం తీర్పులను పేర్కొన్న న్యాయమూర్తి ఉత్తమ పాలన అందించే బాధ్యత మంత్రిపైనే ఉంటుందని స్పష్టీకరణ. Not to arrest ఉత్తర్వులు కోరిన ktr న్యాయవాది ఈ సమయంలో అలాంటి ఉత్తర్వులు ఇవ్వలేని తేల్చివేత. సో ఈ విధంగా ktr గారికి high court సంచలన ప్రకటన అయితే జారీ చేసింది, షాక్ కూడా ఇచ్చిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో కేసు పూర్తి విచారణ అయితే జరగాలని, అప్పుడే ఏదన్నది మేము డిసైడ్ చేస్తామని చెప్పారు. సో ఈయనకి అరెస్ట్ చేయకుండా ఇమ్మంటే సో వీరైతే అక్కడ అనుమతులు అయితే ఇవ్వలేదన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.